ఓం నమః శివాయ.
నమస్కారం అండి, భక్తి ఆన్లైన్కు స్వాగతం. మాఘశుద్ధ పంచమినే vasant panchami అంటారు. దీనినే శ్రీ panchami అని కూడా అంటారు. ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజుగా పేర్కొంటారు. విద్యాభ్యాసానికి ప్రారంభం అక్షరాభ్యాసం. అందువలన ఈరోజు అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిది. సరస్వతీదేవి మూలా నక్షత్రంలో జన్మించారు. ఆదిశంకరుడు అపారమైన తత్వ విజ్ఞానాన్ని ఈ తల్లి కృపచేతనే పొందినట్లు పేర్కొనడమే కాక శారదాంబ అనుగ్రహం వలన మనమందరం సమగ్ర జ్ఞానంతో ఎదుగుతామని చాటాడు. అందుకే vasant panchami నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులవుతారని, అఖండ విద్యావంతులు అవుతారని విశ్వాసం. ఈరోజు పిల్లలు, పెద్దలు ఎవరైనా సరస్వతీదేవిని పూజించవచ్చు. ఇప్పుడు పూజా విధానాన్ని తెలుసుకుందాం. vasant panchami రోజు ప్రాతకాలాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి తెల్లని వస్త్రాలను ధరించి గంధం ధరించి ముందుగా ఒక ప్రదేశం బాగా శుభ్రపరిచి అక్కడ పద్మము, శంఖచక్రము వేసి పీటపై శారదామాత ప్రతిమను కానీ లేదా ఫోటోను కానీ ఆ పీటపై ఉంచి ముందుగా గణపతిని పూజించి అమ్మవారి ఫోటో ముందు మినపపిండితో చేసిన ప్రమిదలో నెయ్యి దీపం వేసి దీపం వెలిగించి కొత్త పుస్తకాలను, పెన్నును అక్కడ ఉంచి ఆరాధించాలి. తల్లికి తెల్లని కమలాలతో లేదా ఏవైనా తెల్లని పుష్పాలతో మాల కానీ లేదా పుష్పాలతో అమ్మవారిని అర్చించాలి. తరువాత సుగంధ ద్రవ్యాలను రంగరించిన గంధంను సమర్పించాలి. మరియు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటంటే నూకలు లేకుండా అన్నంతో చేసిన క్షీరాన్నం, తెల్లని నువ్వులతో చేసిన ఉండలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు వెన్న, ఇలా ఇందులో ఏదైనా మీ శక్తి కొలది అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించాలి. మీకు శక్తి ఉంటే తెల్లని వస్త్రాలను సమర్పించి ఈ క్రింది మూడు మంత్రాలలో ఏదో ఒక మంత్రంను ఇరవై ఒక్క మార్లు చదువుకొని అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఒకటవ మంత్రం, ఇది ప్రతి ఒక్కరూ చదవదగిన శ్లోకం. saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
రెండవది శ్రీ సరస్వతీదేవి గాయత్రి మంత్రం. ఓం వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నై చ ధీమహి తన్నో వాణిః ప్రచోదయాత్. మూడవ మంత్రం ఓం సరస్వత్యై నమః. ఈ విధముగా ఈ పైన ఉన్న మూడు మంత్రాలలో ఏదో ఒక మంత్రంను ఇరవై ఒక్క మార్లు చదువుకొని అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే మీకు తప్పకుండా ఆ సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. Thanks for watching this video. Please don't forget to subscribe. Thank you.
Om Namah Shivaya. Om Namah Shivaya.